విజయ్ రామరాజు నటించిన అర్జున్ చక్రవర్తి సినిమా కబడ్డీ ఆట నేపథ్యంలో ఎమోషనల్ కథను చూపిస్తుంది. అనాథ అర్జున్ కబడ్డీ ద్వారా ఎలా ఎదుగుతాడు, అతని ప్రేమ కథ, జీవితంలోని పోరాటాలు. ఇవన్నీ సినిమాలో చూడవచ్చు. విజయ రామరాజు టైటిల్ రోల్ పోషించిన స్పోర్ట్స్ డ్రామా సినిమా అర్జున్ చక్రవర్తి. శ్రీని గుబ్బల నిర్మాణంలో విక్రాంత్ రుద్ర దర్శకత్వంలో ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాలో సిజా రోజ్, హర్ష్ రోషన్, అజయ్, అజయ్ ఘోష్, దయానంద్ రెడ్డి, దుర్గేష్ పలువురు కీలక పాత్రల్లో నటించారు. రిలీజ్కి ముందే ఈ సినిమా పలు దేశాల్లో ఫిలిం ఫెస్టివల్స్లో పాల్గొని నలభై ఆరు ఇంటర్నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ గెలుచుకుంది. అర్జున్ చక్రవర్తి సినిమా నేడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన థియేటర్స్లో రిలీజయింది. కథ విషయానికొస్తే, ఈ కథ అంతా పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు మధ్యలో జరుగుతుంది. అర్జున్ చక్రవర్తి ఓ అనాథ. మాజీ కబడ్డీ ప్లేయర్ అయిన రంగయ్య అర్జున్ని తెచ్చుకుని పెంచుకుంటాడు. వీరిద్దరూ సొంత మామ అల్లుడిలా క్లోజ్ అవుతారు. రంగయ్య స్ఫూర్తితో అర్జున్ కూడా కబడ్డీ నేర్చుకుంటాడు. ఇండియన్ నేషనల్ టీంకి ఆడాలని అర్జున్ కల. డిస్ట్రిక్ట్ లెవెల్ ఆడేటప్పుడు దేవకి పరిచయమై ప్రేమలో పడతారు. స్టేట్ లెవెల్కి వెళ్ళినప్పుడు దేవకికి పెళ్లి అయిపోతుంది. దీంతో అర్జున్ బాధపడుతూ కూర్చుంటే తన మామ రంగయ్యని చూసి మళ్లీ ఆటమీద ఫోకస్ పెట్టి నేషనల్స్కి ఆడతాడు. నేషనల్ టీం తరపున ఆడి గెలిచి వచ్చాక కబడ్డీ కోచింగ్ పెడదాం అనుకుంటాడు. కాని అర్జున్ పేదవాడు కావడం, గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బులు, భూములు అధికారులు నొక్కేసి ఇవ్వకపోవడం, తండ్రిలా పెంచిన రంగయ్య చనిపోవడంతో అర్జున్ తాగుడుకు బానిసై ఒంటరిగా ఉండిపోతాడు. అలాంటి సమయంలో కోచ్ కులకర్ణి అర్జున్ని వెతుక్కుంటూ వచ్చి మళ్లీ ఆడమని అడుగుతాడు. మరి అర్జున్ మళ్లీ కబడ్డీ ఆడతాడా? ఆటలో, జీవితంలో గెలుస్తాడా? దేవకి మళ్లీ అర్జున్కి తారసపడుతుందా తెలియాలంటే తెరపై చూడాల్సిందే. త్రిబాణధారి బార్బరిక్ మూవీ రివ్యూ. మహాభారతం పాత్రకు ఇప్పటి క్రైమ్ని లింక్ చేసి. మన దగ్గర స్పోర్ట్స్ డ్రామాలు చాలా తక్కువగా వస్తుంటాయి. జెర్సీ తర్వాత అలాంటి సినిమా మళ్లీ రాలేదు. ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నల్గొండకు చెందిన ఓ మాజీ కబడ్డీ ప్లేయర్ కథను ఆధారంగా తీసుకుని కల్పితంగా రాసుకొని తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్లో రివర్స్ స్క్రీన్ ప్లేతో అర్జున్ కథ, అర్జున్ జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీల్లో గెలవడం, ప్రేమకథతో సాగుతుంది. ఇంటర్వెల్కి హీరోయిన్కి వేరే పెళ్లి అయిపోవడంతో నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఆసక్తి నెలకొంటుంది. ఇక సెకండ్ హాఫ్ చాలా వరకు విషాద గాథలాగానే నడిపించారు. రంగయ్యతో ఎమోషన్, ప్రేమించిన అమ్మాయి దూరమైంది, గవర్నమెంట్ అధికారులు ఆటగాళ్లకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోవడం. ఈ సీన్స్ అన్ని చాలా ఎమోషనల్గా రాసుకున్నారు. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్కి కన్నీళ్లు పెట్టాల్సిందే. ఇక క్లైమాక్స్లో హీరో మళ్లీ ఆడతాడా లేదా అనే ఆసక్తితో ఉంటుంది.
కబడ్డీ మ్యాచ్లు అన్ని ఉత్కంఠంగా రాసుకున్నా చాలా కంటిన్యూటీ మిస్టేక్స్ ఉన్నాయి. జెర్సీలో ఎన్నో బాల్, ఎన్ని రన్స్, ఫీల్డ్లో ప్లేయర్స్ ఇలా అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. కానీ ఇందులో అవుట్ అయిన ప్లేయర్స్ లోపల ఉండటం, రిపీటెడ్ షాట్స్ వాడటం, ఒకే లొకేషన్ని అటు ఇటు వేరు మ్యాచ్లకు చూపించడం, ఇలాంటివన్నీ ఇంకా క్లారిటీగా రాసుకుంటే బాగుండేది అనిపిస్తుంది. అలాగే అక్కడక్కడా కాస్త స్లో నేరేషన్ ఉంటుంది. ఈ సినిమా కథ ప్రకారం అయితే హ్యాపీ ఎండింగ్ కంటే విషాద ముగింపు అయితే ఇంకా బాగుండు ఏమో అనిపిస్తుంది. జెర్సీ హిట్ అవ్వడానికి రియాల్టీగా విషాదంతో ముగించారు అనేది కూడా ఒక కారణం. కానీ ఇందులో చివరికి హీరోయిక్గా మారిపోయి, హీరో లైఫ్ మారిపోవడం అప్పటివరకు చూపించిన సినిమా కథకు సింక్ అవ్వదు. భీమిలి కబడ్డీ జట్టులా ఒక కన్నీటి ముగింపు ఇచ్చి ఉంటే ప్రేక్షకులు అదే భారమైన ఎమోషన్తో బయటకు వెళ్లేవాళ్లు. పంతొమ్మిది వందల ఎనభై, తొంభైల కాలంలో కథ రాసుకొని ఆ కాలాలకు తగ్గట్టే ఎక్కడా అనుమానం రాకుండా విజువల్గా కూడా అలాగే చూపించారు. టైటిల్ రోల్ పోషించిన విజయ్ రామరాజు ప్రాణం పెట్టి చేశాడు అనిపిస్తుంది. తన పాత్రలో వేరియేషన్స్ కోసం తన బాడీని సీన్స్కి తగ్గట్టు మార్చుకుని కష్టపడ్డాడు. నటన పరంగా కూడా చక్కగా మెప్పించాడు. సిజా రోజ్ ప్రేమ కథలో క్యూట్గా కనిపించి మెప్పిస్తుంది. దయానంద్ రెడ్డి కూడా రెండు మూడు ఏజ్ వేరియేషన్స్లో చాలా బాగా నటించాడు. చాన్నాళ్లకు దయానంద్కి ఒక మంచి పాత్ర పడింది. అజయ్ కోచ్ పాత్రలో పర్వాలేదనిపించారు. మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో బాగానే మెప్పించారు. మిరాయ్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఫోటోలు. సినిమాటోగ్రఫీ విజువల్స్ బాగున్నాయి. లొకేషన్స్, విజువల్స్ ఎనభై, తొంభైల కాలానికి తగ్గట్టు బాగానే చూపించారు. లొకేషన్స్ కోసం బాగానే వెతికి కష్టపడినట్టు తెలుస్తుంది. కాస్ట్యూమ్స్ విషయంలో ఇంకాస్త జాగ్రత్త తీసుకోవాల్సింది. కబడ్డీ ఆట విజువల్స్లో కూడా ఎడిటింగ్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. పాటలు మెలోడీ సాంగ్స్ నచ్చేవారు రిపీట్ మోడ్లో వినొచ్చు. ఒక వ్యక్తి కథ ఆధారంగా కల్పిత అంశాలు జోడించి ఎమోషనల్ కథగా దర్శకుడు బాగానే రాసుకున్నాడు. నిర్మాణపరంగా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టారు. మొత్తంగా అర్జున్ చక్రవర్తి సినిమా జీవితంలో, కబడ్డీ ఆటలో ఓడి గెలిచిన ఓ ఆటగాడి కథ. ఈ సినిమాకు రెండు డెబ్బై ఐదు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. అర్జున్ చక్రవర్తి సినిమా కబడ్డీ ఆటను, జీవితాన్ని, ప్రేమను అద్భుతంగా చూపిస్తుంది. విజయ్ రామరాజు నటన అద్భుతం. చివరికి అర్జున్ తన జీవితంలో గెలుస్తాడా లేదా అనేది తెరమీద చూడాలి.